దళితునికి మాత్రం న్యాయం జరగలేదు. ఒక దళితుని మాత్రం ఒక ముఖ్యమంత్రి స్థానంలో కాంగ్రెస్ కూడా పెట్టలేకపోయింది కదా.
అయితే ఒక విషయం ఏంటంటే, దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తామనే వాగ్దానము కాంగ్రెస్ చేయలేదు.
ఓకే.
వాళ్ళు చేసి నెరవేర్చలేదు అనే గాయం ఉంది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు చెప్పలేదే. ఇప్పుడు దళితులను అన్ని వర్గాల వాళ్ళని డెవలప్ చేస్తామన్నారు తప్ప ఒక ముఖ్యమంత్రిని ఎవరిని చేస్తారనేది అధిష్టానం నిర్ణయము, ప్రజల నిర్ణయం, లెజిస్లేచర్ పార్టీ యొక్క ఎంపిక, అదొక ప్రాసెస్లో జరిగిపోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, దానికి అధిష్టాన వర్గం ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళకు సబ్ కమిటీలు ఉంటాయి. తర్వాత ఎన్నిక చేయబడే ఎమ్మెల్యేలకు వాళ్ళదొక కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ ఉంటుంది. ఆ లెజిస్లేచర్ పార్టీ యొక్క నాయకుడిగా వాళ్ళు ఎన్నుకుంటారు. ఎన్నుకునేటప్పుడు అధిష్టాన వర్గం మాట కూడా వినాల్సి వస్తుంది. కనుక ఈ ప్రాసెస్లో Revanth Reddy was the only one in the race. Revanth Reddy గారు మరి ఇంతకంటే ముందు కూడా ఎన్నికలు రాకముందు నుంచి కూడా అనేక ప్రజా సమస్యల విషయంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, ప్రజల వాణిని వినిపిస్తూ, ప్రజల్లో పనిచేస్తూ ఉన్నారు ఆయన. కనుక అధిష్టానం కూడా వారి సేవలు గుర్తించింది, రేవంత్ రెడ్డి గారి సేవలు. కనుక వారే ముఖ్యమంత్రి అనే సంగతి మొదటి నుంచి వినపడతా ఉంది. దళితుడిని ముఖ్యమంత్రిగా మేము చేస్తామనే సంగతి కాంగ్రెస్ అధిష్టానము కానీ ఇక్కడ లోకల్ కాంగ్రెస్ పార్టీగా ఎవ్వరు కూడా ప్రకటించలేదు. రేవంత్ రెడ్డి గారు త్రూ ప్రాసెస్, ప్రాపర్ ప్రాసెస్ లోపల వారు ఎన్నికయ్యారు. అది సిఎల్పి నిర్ణయం, అధిష్టానం నిర్ణయం, దాన్ని మనం ప్రశ్నించడానికి వీలు లేదు. కానీ మన దొరగారు అట్లా కాదు కదా. అసలు నాది రాజకీయ పార్టీయే కాదు, మాది ఉద్యమ పార్టీ. తెలంగాణ సాధించిన తర్వాత మేము ఇక పార్టీగా కొనసాగము, మాకు కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉంది కనుక మా యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఇస్తే మేము కాంగ్రెస్ పార్టీలో మా పార్టీ విలీనం చేసేస్తాము, నేను దళితుడిని ముఖ్యమంత్రిగా చేస్తా, నేను ముఖ్యమంత్రిని కాను, కావలి కుక్కలాగా పడి ఉంటాను, ఎప్పటికైనా తెలంగాణకు మళ్ళీ ద్రోహం జరిగితే ఉద్యమం లేవదీయడానికి రెడీగా ఉంటాను తప్ప నేను ముఖ్యమంత్రిగా, ఇన్ని మాటలు చెప్పాడు. నేను మాట తప్పను, మాట తప్పితే మెడగోసుకుంటా అన్నారు ఆయన. ఇన్ని మాటలు చెప్పాడు. ఇన్ని మాటలు చెప్పిన చరిత్ర కాంగ్రెస్కు లేదు.
ఓకే.
కనుక సాఫ్సీదాగా వాళ్ళు మాట మీద నిలబడ్డారు, కాంగ్రెస్ వాళ్ళు పద్ధతిలో ఉన్నారంతే.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు ఏవైతే ఇస్తామని మొదటి సంతకం కూడా ఆయన చేసేసారు కదా సార్. మరి ఈ యొక్క 6 గ్యారంటీల మార్పు వస్తుందంటారా? ఎలాంటి మార్పు వచ్చే అవకాశం ఉంది?
చాలా మంచి మంచి ఇప్పుడు రేపు 9వ తారీఖు సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా మహిళలందరికీ కూడా free travelling, bus ticket free అని చెప్పారు.
Bus tickets free ఇస్తున్నారు.
ఇటువంటివన్నీ రేవంత్ రెడ్డి గారు మంచి అనుభవం ఉన్నటువంటి రాజనీతిజ్ఞులు, పరిపాలనా దక్షులు కూడా. రైట్ చాయిస్ అని నేను నమ్ముతున్నాను. వారు తప్పకుండా అమలు చేస్తారండి, ఇందులో అనుమానం లేదు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు 100%గా వాళ్ళు తప్పక నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎంత బలమైన నాయకుడినైనా పార్టీనైనా, వెల్ ఎస్టాబ్లిష్డ్ పార్టీ అయినా సరే ప్రజలు తిప్పికొట్టడానికి వాళ్ళకి నిమిషం పట్టదు. ఈ సంగతి బాగా అర్థమైపోయింది. ఇప్పుడు టిఆర్ఎస్ గెలుపు అనేది చాలామంది ఊహించని విషయం.
ఓడిపోవడం, కాంగ్రెస్ గెలుపు, ఓటమి
ఆ టిఆర్ఎస్ ఓటమి అనేది ఎవరు ఊహించలేదు. వాళ్ళ గెలుపే ఖాయం అనుకున్నారు.
అనుకున్నారు.
అసలు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళు ఈ ఎన్నికలకు ముందు చేసిన ఉపన్యాసాలు చూస్తే వాళ్ళు 100 కాదు 1000% వాళ్ళు కాన్ఫిడెంట్, మేమే మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తామని. కేసీఆర్ గారు ప్రకటించేశారు, ఈ టర్మ్ నేనే ఉంటాను, ఆ తర్వాత టర్మ్ కూడా నేనే ఉంటా, ఇంకా 20 ఏళ్ళైనా నేనే ముఖ్యమంత్రిని అని చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు ప్రకటించారు.
అవును.
వాళ్ళు ఇలా ఓడిపోవటం అనేది ఎవరు అనుకోలే. కొంత హంగ్ వస్తుందేమో అని కూడా అనుకున్నారు. సమానంగా ఇటు రూరల్ సైడ్ అంతా కాంగ్రెస్, అర్బన్ సైడ్ అంతా బీఆర్ఎస్ అని అనుకున్నారు. కానీ ఊహించని విషయం అంటే ఆయన కూడా ఏమి సామాన్యుడు కాదు కేసీఆర్ గారు. ఆయన బలమైన రాజకీయ నాయకుడు, ఉద్యమ నాయకుడుగా చరిత్ర ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అనేది ఉన్నా కూడా అంతకంటే ముందు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు. కనుక అందుచేత ఆ ఒత్తిడికి లొంగి వాళ్ళు చేయాల్సి వచ్చింది కానీ ఇంకోటి కాదనేది కూడా బీఆర్ఎస్ వాదన బలంగా ఉంది. మరి అప్పుడు ఈ ముఖం వారి యొక్క మొత్తం ఎముకల గూడులాగా అయిపోయారు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు. అదంతా నాకు గుర్తుంది. కాబట్టి ఇంత బలమైన చరిత్ర పునాదులు కలిగిన బీఆర్ఎస్ కూడా ప్రజలు తిప్పికొట్టేశారు. అదే సంగతి రేపు వీళ్ళు గ్యారంటీలు నెరవేర్చకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో ఇదే వీళ్ళకి జరుగుతుంది.
రిపీట్ అవుతుంది.
అంచేత మంచి అనుభవజ్ఞుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ పొరపాటు అయితే చేయరు ఖచ్చితంగా.
ఓకే.
ఆల్రెడీ వారు చర్చల్లో ఉన్నారు మంత్రివర్గంతో, ఎట్లా ఇది అమలు చేయాలా, మాట ఇచ్చి తప్పారు అని ఒక నింద కేసీఆర్ మీద ఉంది, అది మన మీదికి రావద్దు.
రావద్దు.
వచ్చే ఎన్నికల్లో అన్ని వాగ్దానాలు నెరవేర్చిన వాళ్ళుగా మనం వెళ్దాం ప్రజల ముందుకు అనే పాయింట్ మీద కృషి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు.
చేస్తున్నారు. చేస్తున్నారు. అవును.
So I have confidence in him, తప్పకుండా నిలబెట్టుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు ఇండియా ప్రజాబంధు పార్టీలో ముఖ్యంగా మీరు మేనిఫెస్టోలో చెప్పినప్పుడు ఆడపిల్లల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, అవి పోవాలి అనే దాని మీద మీరు బలంగా ఉన్నారు.
అవును అవును
తర్వాత ఒక అంబేద్కర్ రైట్స్ని మనము పార్లమెంట్లో కూర్చోబెట్టాలి, అలాంటి వ్యక్తులే మనము ముందుకు తీసుకురావాలని చెప్పేసి కూడా మీరు కోరుకున్నారు.
అవును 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 అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఇలాంటి పాయింట్స్ని ఎందుకు తీసుకోరు?
ఎందుకు తీసుకోరంటే ఇవన్నీ మనువాద పార్టీలే, మనువాద పార్టీలే. ఇవన్నీ కూడా కుల వ్యవస్థ మీద ఆధార.